Hi friends, welcome to JS TV. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా వీడియోని చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం చూడండి, ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈరోజు ఇంపార్టెంట్ వీడియో ఏంటంటే, చాలా ఇంపార్టెంట్ వీడియో. మరి వివిధ రంగాల్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకునే వాళ్ళకి ఈ వీడియో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అంటే ఒకటే రంగంలో కాకుండా share market, mutual funds, gold ఇలాగా కాకుండా ఇంకా real estate రంగంలో. సో real estate రంగంలో రాబోయే కాలంలో మంచి ప్రాఫిట్స్ కానీ, లేకపోతే మంచి డెవలప్మెంట్స్ కానీ, మనం పెట్టిన పెట్టుబడికి 100% గ్యారంటీ ఇన్కమ్ ఎవరన్నా ఎక్స్పెక్ట్ చేస్తున్నట్లయితే మీ దగ్గర ఉన్నటువంటి వనరులు అంటే ఎంత అయినా ఉండొచ్చు. ఒకవేళ అది చిన్నదైనా పెద్దదైనా, చిన్న అమౌంట్ అయినా లేదంటే పెద్ద అమౌంట్ అయినా, కోట్లలో ఉన్న పర్లే, లక్షల్లో ఉన్న పర్లే, మీరు సేవ్ చేసుకున్నటువంటి మనీ రియల్ ఎస్టేట్లో అంటే భూమి మీద పెట్టుబడి పెడితే అది ఖచ్చితంగా మంచి రాబడి returns అనేది ఎప్పటికైనా వస్తుంది. సో యాక్చువల్గా ఈ రియల్ ఎస్టేట్లో మీకు ఇన్వెస్ట్మెంట్స్ ఎలా ఉంటాయంటే, ఇన్వెస్ట్మెంట్స్ returns అనేది ప్రతి 10 ఇయర్స్కి మారిపోతుంది. అంటే 5 ఇయర్స్ కంటే 10 ఇయర్స్కి. ఇప్పుడు సపోజ్ మీరు 1 lakh invest చేశారనుకోండి, 10 ఏళ్ళ తర్వాత అది కనీసం అంటే ఒక 3-4 రెట్లు మినిమం returns అనేది ఉంటుంది అన్నమాట. అంతకంటే ఎక్కువగా తీసుకునే సందర్భాలు కూడా ఉన్నాయి. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా. 2016 మేము అనంతపురంలో మరి కళ్యాణదుర్గం రోడ్ అని ఒక ఫేమస్ ఉందన్నమాట మా ఏరియా. కళ్యాణదుర్గం రోడ్ అంటే చాలామందికి తెలుసు, లోకల్ వాళ్ళకి తెలుసు. అక్కడ మేము వైట్ ఫీల్డ్ అని ఒక వెంచరు చేశామన్నమాట. దాంట్లో హౌసింగ్ ప్రాజెక్ట్ అది 2 lakhs సెంటుకి మేము ఇచ్చాం 2015-16 ఆ ఇయర్ మధ్యలో. ఇప్పటికీ మనకు ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఒక 7 ఇయర్స్ అవుతుంది, 7 to 8 years. So 2023 కాబట్టి 24లోకి వచ్చాం, 8 సంవత్సరాల్లో రన్నింగ్లో ఉందన్నమాట. 2 లక్షలు మేము సెంటు ఇస్తే ఈరోజు 15 లక్షల రూపాయలు సెంటు అనేది అక్కడ కాస్ట్ ఉంది. అంటే ప్రైవేట్ వాల్యూ, గవర్నమెంట్ వాల్యూ కాదు. గవర్నమెంట్ వాల్యూ ఎప్పుడు కూడా తక్కువే ఉంటుంది, కానీ ప్రైవేట్ వాల్యూ బయట వాళ్ళు రీసేల్ వాల్యూ అనేది అంత కాస్ట్ జరుగుతుంది ఆ ఏరియాలో. సో మేము జస్ట్ 2 lakhsకి అప్పుడు ఇచ్చాము సెంటు విత్ డెవలప్మెంట్స్. అది కూడా ఏంటి, తార్ రోడ్లు, current, underground drainage system, water, తర్వాత కాంపౌండ్ వాళ్ళు, సెక్యూరిటీ క్యాంప్స్, తర్వాత హౌసింగ్ అంటే ఇల్లు కూడా కట్టాం. దాంట్లో ఇల్లు కట్టి కొంతమంది ఇల్లు కట్టించుకున్నారు, కొంతమందికి సైట్సే ఇచ్చామన్నమాట.
ఈరోజు ఎంత అప్రిషియేషన్ అంటే 2 లక్షలు ఎక్కడండి, 15 ల్యాక్స్ ఎక్కడండి సెంటు. అనంతపురంకి 7 కిలోమీటర్లు 8 కిలోమీటర్ల పరిధిలో ఉంటుంది అనమాట ఆ వెంచర్. ఇదేగా చాలా ఉదాహరణలు నా దగ్గర. 2010 నుంచి మేము real estate మార్కెటింగ్ చేసినటువంటి వెంచర్స్, అంటే నేను ఇన్వాల్వ్ అయ్యి మార్కెటింగ్లో చేసినటువంటి వెంచర్స్ ఇప్పటికీ అసలు ఇంకా 1 ల్యాక్ ప్లాట్ కొన్న వాళ్ళు 2010లో 1,00,000 రూపాయలకి 3 సెంట్స్ ప్లాట్. 3 సెంట్స్ అంటే సెంటు మీకు ఎస్ఎఫ్టీలో చెప్పాలంటే ఒక సెంటుకు వచ్చేసి 435.6 SFT అనమాట అడుగులలో అయితే ఒక సెంటుకు. ఇక్కడ మేము సెంట్స్ అంటాము, మరి ఒక్కో చోట ఒక విధంగా అంటారనమాట. ఒక సెంటుకు వచ్చేసి 435.6 అడుగులు వస్తుంది ఒక సెంటుకి. ఓకే, సో మేము అలాగా 3 సెంట్స్ ప్లాట్ నియర్లీ 1 ల్యాక్ ఇచ్చాం. ఈరోజు 6 to 7 lakhs ఉంది అది సెంటు. మీరు ఇంకా చూడండి, 2010 2023 24 జరుగుతుంది, అంటే 13 ఇయర్స్కి ఎంత అప్రిషియేషన్. ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్స్ ఎప్పుడు కూడా ఇలాగే ఉంటాయి. సో మీరు ఖచ్చితంగా మీ పిల్లలకి భవిష్యత్ అంటే మీ పిల్లల కోసం, మీ పిల్లల పిల్లల కోసం, ఇప్పుడు మీకు న్యూలీ మ్యారీడ్ కపుల్ ఒక 1 ఇయర్ 2 ఇయర్స్లో మీ పిల్లలు కలిగారని అనుకుంటే వాళ్ళ కోసమని ఒక ప్లాట్, ఒక 3 సెంట్స్ కానీ 4 సెంట్స్ ఒక ఇన్వెస్ట్మెంట్ వదిలిపెట్టేసండి, తీసేసుకొని ఆ పిల్లలకి వదిలిపెట్టండి. వాళ్ళు పెద్దవాళ్ళై వాళ్ళకి మంచి ఏజ్ వచ్చేసరికి అది సమ్ ల్యాక్స్ టుగెదర్ కోట్లకి కూడా పోయే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ మీకు మనవళ్ళు మనవరాళ్ళు ఉంటే, వాళ్ళు చిన్న పిల్లలైతే వాళ్ళ కోసం మీరు తీసి వదిలిపెట్టండి. ఖచ్చితంగా అది భవిష్యత్తులో వాళ్ళకు ఒక మంచి అసెట్ అవుతుంది, అదొకటి గుర్తుపెట్టుకోండి. సో ఇది ఎందుకు నేను చెప్పాలనుకుంటున్నానంటే, మనము యాక్చువల్గా ఒకటి టేకప్ చేసామన్నమాట. D1 అనేసి ఒక కంపెనీ, అది ప్రీవియస్ 3-4 ఇయర్స్ నుంచి వాళ్ళు బెంగళూరు సరౌండింగ్ అంటే దేవనహల్లి ఎయిర్పోర్ట్ దగ్గర కొన్ని లేఅవుట్స్ ఉన్నాయి, వెంచర్లు ఉన్నాయి. తర్వాత దొడ్బలాపూర్ ఇప్పుడు మెట్రో స్టేషన్ కూడా పడుతుంది, దొడ్బలాపూర్ ఊరికి దగ్గరలో కూడా కొన్ని వెంచర్లు ఉన్నాయి. సో ఇక్కడ వాళ్ళవి లేఅవుట్స్ ఉన్నాయన్నమాట. సో నా దగ్గర యాక్చువల్గా బ్రోచర్ ఉంది, మీకు అది చూపిస్తాను. సో ఇది అనమాట, కనబడుతుంది కదా మీకు D1 అనే కంపెనీ ఇది. సో ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ కనబడుతున్నటువంటి వెంచర్ ఏదైతే ఉందో D1 sun valley అంటాము. సో ఇది అడ్రస్ కూడా కింద ఉంది, మీకు క్లియర్గా ఇక్కడ అడ్రస్ ఇచ్చారు, ఎక్కడ ఏరియా అని, ఎన్ని ఎకరాలు అని. సో దీంట్లో ఇప్పుడు రిజిస్ట్రేషన్స్ అనేది జరుగుతున్నాయి ప్రజెంట్. అంటే నేను ఎందుకు రెడీ టు రిజిస్ట్రేషన్ ఉన్నటువంటి అదే నేను రెఫర్ చేస్తున్నానంటే, ఇది మీకు 2499 రూపీస్. ఇక్కడ చూడండి కనబడుతుంది కదా, 2499 రూపీస్. మీకు నేను బ్రోచర్ మళ్ళీ నేను ఫోటో తీసి పెడతాను. సో ఇది ఎస్ఎఫ్టీ అనమాట. ఎస్ఎఫ్టీ వచ్చేసి 2499 రూపాయలు. ఇంకా డిటీసీపీ అప్రూవ్డ్. ఇది యాక్చువల్గా డిటీసీపీ అప్రూవ్డ్ వెంచర్. డిటీసీపీ అంటే Directorate and Town Country Planning approval అనమాట. అంటే ఇంకా ఒక్కసారి డిటీసీపీ అప్రూవల్ అయిందంటే ఆ వెంచర్కి ఎల్పి నెంబర్ అంటే లేఅవుట్ అప్రూవల్ అయిపోయినట్లే. సో దీనికి సంబంధించినటువంటి చుట్టుపక్కల డెవలప్ ఏమేమి ఉన్నాయి అనేది లొకేషన్ అడ్వాంటేజ్ వచ్చేసి స్టేట్ హైవేకి 35 కిలోమీటర్స్లో ఉంది. బెంగళూరు నార్త్ యూనివర్సిటీకి 2 మినిట్స్ రేంజ్లో ఉందన్నమాట ఇది. బెంగళూరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి 25 మినిట్స్ డిస్టెన్స్లో ఉంది. వైట్ ఫీల్డ్ హొస్కోట్ వచ్చేసి 20 మినిట్స్ డిస్టెన్స్. సో ఇవన్నీ నేను మీకు పెడతాను, మీరు చూసుకోండి. Apple and Honda manufacturing centre కూడా 10 నిమిషాల్లో వ్యవధిలోనే ఉంది. సో ఇది రెడీ టు రిజిస్ట్రేషన్ ఈ కంపెనీకి సంబంధించింది. వీళ్ళు 3-4 ఇయర్స్ నుంచి మార్కెట్లో మంచి రేటింగ్తో మూవ్ అవుతున్నారు. ఇది వచ్చేసి మీకు మినిమం మనకు ఎంత ఎస్ఎఫ్టీ నుంచి కూడా ఉన్నాయంటే 30-40 మెజర్మెంట్స్తో ఉన్నాయి. 30-40 అంటే 2.75 సెంట్స్ అనమాట. సో తర్వాత మీకు ఎంత కావాలన్నా తీసుకోవచ్చు. చిన్న ప్లాట్ కావాలంటే చిన్న ప్లాట్, పెద్ద ప్లాట్ కావాలంటే పెద్ద. 3 మోడ్స్లో, 3 టైప్స్ ఆఫ్ మోడ్స్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అనమాట. 10%, రిమైనింగ్ 25%, రిమైనింగ్ వచ్చేసి లాస్ట్లో మొత్తం అంతా కట్టి రిజిస్టర్ చేసుకోవచ్చు అనమాట. 2 మంత్స్ నుంచి 3 మంత్స్ టైం కూడా ఉంటుంది అనమాట. సో ఇది బాగా మెయింటెనెన్స్ అనేది బాగుంది వీళ్ళ కంపెనీ. వీళ్ళది హైదరాబాద్లో కూడా ఉంది, ఈవెన్ బెంగళూరులో కూడా ఉంది. హైదరాబాద్లో కావాలంటే నేను నా నెంబర్ మీకు ఇస్తాను, మీరు కాంటాక్ట్ చేయండి, ఖచ్చితంగా కాంటాక్ట్ చేయండి. కావాలనుకున్న దయచేసి ఫోన్ చేయండి. ఆల్మోస్ట్ ఆల్ మీకు ఈ వీడియో లాస్ట్లో నేను నా నెంబర్ ఖచ్చితంగా ఇస్తాను, నెంబర్ కాంటాక్ట్ చేయండి, నేను డీటెయిల్స్ అనేది మీకు ఇస్తాను. సో ఇది ఇమ్మీడియట్గా రిజిస్ట్రేషన్ విత్ ఆల్ డెవలప్మెంట్స్ అనమాట. డెవలప్మెంట్స్ వచ్చి సింపుల్ చెప్తాను. So club house, swimming pool, gym, party hall, overhead water tank, children play area, basketball court, roads, internet connectivity, underground electricity, ఇవన్నీ అనమాట. ఓకే, తర్వాత వీళ్ళు చాలా ఉన్నాయి, కానీ ఇమీడియట్ రిజిస్ట్రేషన్ అంటే చెప్తున్నాను, ఎందుకంటే నా సబ్స్క్రైబర్స్ ఎవరికైనా కానీ వాళ్ళు ఇబ్బంది పడకూడదని నేను చెప్తున్నాను. మీకు హెచ్ క్రాస్ ఏరియాలో వస్తుంది ఇది, హెచ్ క్రాస్. ఓకే, ఇది కూడా యాక్చువల్గా ఇదేమంటే చిక్బలాపూర్, జనగాం కోటే, సిద్లాగట్ట, చిక్బలాపూర్, అదొకటి గుర్తుపెట్టుకోండి. తర్వాత వీళ్ళ ప్రాజెక్ట్ ఇంకొకటి అద్భుతమైన ప్రాజెక్ట్ ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ ప్రాజెక్ట్. ఇది కూడా, ఇది వచ్చేసి మీకు లేఅవుట్స్ అనమాట. లేఅవుట్ మీరు బెంగళూరు సరౌండింగ్లో ఎక్కడైనా కానీ మంచి ప్లాట్, క్వాలిటీ ప్లాట్ తీసుకోవాలంటే సరిపోతుంది. అలాగే క్షేత్ర అనేసి వీళ్ళు ఒక కాన్సెప్ట్ పెట్టారనమాట. అంటే చిన్న అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేసుకునే వాళ్ళకి Real estate వాళ్ళకు కూడా అద్భుతమైన ప్రాజెక్ట్ అనమాట క్షేత్ర. సో ఈ క్షేత్ర అనే ఒక ప్రాజెక్ట్ ఏంటంటే వీళ్ళు 40 tourism spots in India, 40 tourism spots in India, భారతదేశంలో వివిధ ప్రదేశాలు, గోవా, ఊటీ, తర్వాత తిరుపతి, ఇలాగా టూరిజం స్పాట్స్ ఉంటాయి కదా, అలాంటి ఏరియాల్లో 3 స్టార్ హోటల్స్ అనమాట. 3 స్టార్ హోటల్స్ కట్టించి వాటిని వాళ్ళు కస్టమర్స్కి బాడీకి ఇస్తారనమాట, రెంట్కి ఇస్తారు. సో ఇప్పుడు గోవా ఏరియాలో సపోజ్ ఒక ఎకరాలో ఒక 3 స్టార్ హోటల్ కట్టాలంటే కనీసం అంటే తక్కువ తక్కువ అంటే గోవా అంటే మీకు ఎంత కాస్ట్లీ ఏరియా మీకు తెలియదు కాదు, టూరిజం స్పాట్స్ బట్టి 50 నుంచి 100, 200 కోట్ల వరకు కూడా వచ్చే అవకాశం ఉంది. అంత అమౌంట్ పెట్టి సామాన్యుడు కొనలేడు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారంటే చిన్న చిన్న భాగాలుగా అంటే ఫ్రాక్షన్స్గా డివైడ్ చేసి, సో ఫ్రాక్షన్స్గా డివైడ్ చేసి ఫ్రాక్షనల్ ఓనర్షిప్ అని మనకు ఇస్తున్నారు అనమాట. సో ఫ్రాక్షనల్ ఓనర్షిప్ మనకు వాళ్ళు సేల్ చేస్తూ అంటే ఎంత దాని అమౌంట్ పెట్టారు అంటే 5 lakhs ఒక చిన్న ఫ్రాక్షన్ అంటే ఒక భాగానికి 5 లక్షల రూపాయలు పెట్టారు. 5 లక్షలు అంటే చాలా ఈజీ అనమాట. సో ఈ 5 లక్షలు పెట్టడం వల్ల మీకు మనకు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఎలా చేస్తున్నారంటే MCA అంటే మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్ నుంచి ఒక రిజిస్ట్రేషన్ కూడా, అంటే ఈ ఫ్రాక్షన్స్ని మనము పర్మనెంట్ ఓనర్షిప్ పొంది ఉండడం కోసం, రైట్స్ పొంది ఉండడం కోసం. ఎందుకంటే 5 లక్షల రూపాయలు పెట్టి మనము 100 కోట్లు 200 కోట్లకి మనము అధిపతి కాలేము. అయితే మనం కొన్న చిన్న భాగానికైనా కూడా భద్రత ఉండాలి కాబట్టి ఆ భద్రతను ఈ మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్ నుంచి ఒక రిజిస్ట్రేషన్ ఫామ్ అనేది పొందుకుంటాం అనమాట. సో సరే, ఇదంతా బాగానే ఉంది. ఇంకా కంపెనీ ఏమంటుందంటే NSDL కూడా వాళ్ళు అప్లై చేశారంట. అంటే షేర్ల రూపంలో మనకు డీమ్యాట్ అకౌంట్లో కూడా అవి ఉండేటట్టు, అంటే మన 5 lakhs investment ఏదైతే ఉంటుందో షేర్ల రూపంలో డిమాట్ అకౌంట్లో కూడా ఉండేటట్లు ఒక ప్రణాళిక NSDLకి అప్లై చేశారు. అప్రూవల్ వస్తే అది కూడా ఇస్తామంటున్నారు. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్ నుంచి మనకు రిజిస్ట్రేషన్ ఉంటుంది పర్మనెంట్గా. ఎవరు కూడా మన భాగాన్ని అమ్మేయట్లేదు. సో మనమే దాన్ని ఎవరికైనా సేల్ చేయొచ్చు, ట్రాన్స్ఫర్ చేయొచ్చు అనమాట. అంటే ఇప్పుడు 5 lakhs పెట్టి కొనింటాము, ఒక 1 ఇయర్కి, 2 ఇయర్స్కి, 3 ఇయర్స్కి దాని వాల్యూ పెరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు అక్కడ భూమి విలువ పెరుగుతుంది కాబట్టి ఆటోమేటిక్గా వాల్యూ పెరిగినప్పుడు మనం కొన్న ఫ్రాక్షన్స్ కూడా వాల్యూ పెరుగుతుంది అనమాట. పెరిగినప్పుడు ఆటోమేటిక్గా దాని యొక్క పెరిగిన రేటుకే మనం అమ్ముకోవచ్చు. సరే, ఇదంతా బాగానే ఉంది, 5 లక్షల రూపాయలు ఇన్వెస్ట్ చేసామండి, బాగానే ఉంది. ఎందుకు మనము అంత చిన్న అమౌంట్, పెద్ద ప్రాపర్టీకి చిన్న అమౌంట్ తీసుకున్నారు, బాగానే ఉంది. మనకేంటి ఇంకా అడిషనల్ బెనిఫిట్స్ అంటే కంపెనీ ఏం చేస్తుందంటే ఈ 5 లక్షల రూపాయల ఫ్రాక్షన్ ఇన్వెస్ట్ చేసినటువంటి వ్యక్తికి సంవత్సరానికి రెంటల్ ఇన్కమ్ అనమాట. అంటే దాన్ని రెంట్కి ఇస్తారు కదా ఆ యొక్క 5 స్టార్ 3 స్టార్ హోటల్ని. సో ఆ రెంట్ వచ్చే దాంట్లో లాభాన్ని సంవత్సరానికి 6 నుంచి 10% వాళ్ళు గ్యారంటీగా మేము ఇస్తాము అని చెప్తున్నారు అనమాట. సో 6 నుంచి 10. సో ఎక్కువ వస్తే ఎక్కువ ఇస్తారు, తక్కువ వస్తే తక్కువ ఇస్తారు. అంటే 6 to 10 అయితే స్టాండర్డ్గా ఉంటుంది. అంటే 5 లక్షలు ఇన్వెస్ట్ చేసి 30,000 రూపాయలు సంవత్సరానికి. ఒకవేళ నెల నెల కావాలంటే నెల నెల 2,500 రూపాయలు పడుతుంది మీ అకౌంట్లో, లేదు సంవత్సరానికి ఒకసారి పడుతుంది. ఇది అద్భుతంగా ఇప్పుడు రన్ అవుతుంది, సూపర్గా సేల్ అవుతున్నాయి. ఇక్కడ చాలామంది కూడా అనంతపురం నుంచి కూడా తీసుకున్నారు. మరి అనంతపురే కాదు, ఆల్ ఓవర్ ఇండియా నుంచి కూడా ఇన్వెస్ట్మెంట్స్ జరుగుతున్నాయి. ఎందుకంటే వీళ్ళు 3 ప్లేసెస్ ఆల్రెడీ కన్స్ట్రక్షన్ చేశారు. షిరిడి ఒకటి, గోవా ఒకటి, తిరుపతి ఒకటి. ఇప్పుడు ఆల్రెడీ 3 3 స్టార్ హోటల్ కట్టేశారనమాట. సో మీకు ఆ డీటెయిల్స్ ఏమన్నా కావాలంటే నెంబర్కి ఫోన్ చేయండి, నేను డీటెయిల్స్గా చెప్తాను. తర్వాత మీరు బెంగళూరులో ఉంటే బెంగళూరులో నేను కంపెనీ ఆఫీస్కి పంపించడం జరుగుతుంది, అక్కడ అరేంజ్ చేస్తాను. ఒకవేళ మీరు హైదరాబాద్లో ఉన్నాడో హైదరాబాద్కి అరేంజ్ చేస్తాను. లేదంటే మీకు అనంతపురంలో ఉంటే అనంతపురంలో ఆఫీస్ ఉంది, అనంతపురంలో కూడా మీరు వచ్చి ఎంక్వైరీ చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ ఈ రిటర్న్స్తో పాటు అంటే ఆదాయంతో పాటు అడిషనల్గా ఏమేమి బెనిఫిట్స్ ఉన్నాయి ఇంకా వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు 40 ప్లేసెస్లో 3 స్టార్ హోటల్స్ కడుతున్నారు కదా కంపెనీ. సో ఇక్కడ మనము 3 నైట్స్ 4 డేస్ అనమాట స్పెండ్ చేయొచ్చు. అంటే మనం 3 రాత్రులు 4 రోజులు మనము ఎక్కడైనా కానీ 40 ప్లేసెస్లో ఉన్నటువంటి 3 స్టార్ హోటల్స్లో ఒక్కసారి వాడుకోవచ్చు అనమాట. సో మీరు అక్కడే ఉండాలని ఏం లేదు, ఎక్కడైనా ఒక్క చోట ఇన్వెస్ట్ చేసి ఎక్కడికైనా వెళ్ళి మీరు స్టే చేయొచ్చు. అక్కడ మీరు టూరిజం ఏదైనా కానీ మీకు కావాల్సిన ప్రదేశాలు చూసుకొని మీరు మళ్ళీ తిరిగి రావచ్చు అనమాట. ఇక్కడ అడిషనల్గా ఏం చేస్తున్నారంటే మీరు ఏదైతే 3 స్టార్ హోటల్కి మీరు ఎయిర్పోర్ట్కి వెళ్తే ఎయిర్పోర్ట్ నుంచి 3 స్టార్ హోటల్కి, లేదంటే బస్ స్టాండా రైల్వే స్టేషన్ అక్కడ నుంచి పికప్ అండ్ డ్రాప్ అనేది ఉచితంగా ఉంటుంది. అది గుర్తుపెట్టుకోండి. మీరు తల్లిదండ్రి ఇద్దరు పిల్లలు అనుకోండి, నలుగురు ఉంటారు, నలుగురికి మీకు ఉచితంగా మీరు కార్లో తీసుకొని కార్లో 3 స్టార్ హోటల్ దగ్గరికి మళ్ళీ రిటర్న్ మరి ఎయిర్పోర్ట్కి లేకపోతే రైల్వే స్టేషన్ బస్ స్టాండ్కి తీసుకొని వచ్చి వదులుతారన్నమాట. సో అది మనకు ఒక ఉచితంగా ఉంటుంది. తర్వాత మనము ఫుడ్ ఏదైనా తింటే అంటే ఆ 3 స్టార్ హోటల్లో మనము వాడుకుంటే ఆ ఫుడ్ తినడం కానీ, తర్వాత అక్కడ ఉన్నటువంటివి స్విమ్మింగ్ పూల్స్ కానీ ఉంటాయి కదా, అవన్నీ వాడుకోవడం కానీ జరిగితే అక్కడ డిస్కౌంట్ కూడా ఉంటుంది మనం, ఎందుకంటే మనం ఓనర్స్ కాబట్టి. సో మీకు అలాంటి రాయల్ అంటే ఒక ఫెసిలిటీతో పాటు returns వస్తూ మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్కి అప్రిషియేషన్ కూడా, అంటే ఇప్పుడు ఈ రోజు ఉన్న వాల్యూ 5 ఏళ్ళ తర్వాత చాలా పెరగచ్చు, ఆ వాల్యూ ఆటోమేటిక్గా పెరుగుతుంది. ఆ రోజున్న వాల్యూకి మీరు అమ్ముకోవచ్చు అనమాట, ఎవరికైనా సేల్ చేయొచ్చు. సో ఇలాంటిది ఈ కాన్సెప్ట్ అనమాట. క్షేత్ర అని ఒకటి కాన్సెప్ట్ వాళ్ళు లాంచ్ చేశారు. ఇదైతే నాకు నచ్చింది, చాలా బాగుంది, నిజంగా అద్భుతంగా ఉంది. సో మాకు ఇక్కడ మా ఫ్రెండ్స్ కూడా చాలామంది తీసుకున్నారు. సో నేను ఇది బాగుందన్న తర్వాత మీ అందరికీ చెప్తే బాగుంటుందనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నా. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే దయచేసి కాల్ చేయండి. సో మన తరపున కూడా మనము రెఫర్ చేసే అవకాశం ఉందన్నమాట. సో మీకు ఆ ఫెసిలిటీ కూడా నేను కలిగిస్తాను అనమాట. మీరు ఎక్కడున్నా ఇంటర్నేషనల్లో, ఇప్పుడు అమెరికా ఎక్కడున్నా, ఎన్ఆర్ఐస్గా ఎక్కడున్నా కూడా మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ చేస్తే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మీకు నేనే నేరుగా మీతో మాట్లాడి ఇన్ఫర్మేషన్ ఇచ్చి, మీకు బెంగళూరులో ఉంటే బెంగళూరులో సైట్ విజిట్లు, తర్వాత అక్కడ లోకల్గా కూడా మీకు నేను సర్వీస్ అనేది మీకు ప్రొవైడ్ చేయించగలుగుతాను. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. ఓకే, హైదరాబాద్ అయితే హైదరాబాద్లో కూడా ఒకటి వెంచర్ ఉంది. హైదరాబాద్లో ఉన్న వెంచర్ డీటెయిల్స్ కూడా మీకు నేను మీరు కావాలనుకుంటే ఇస్తాను. అది ఒకటే ఉంది, ఇంకా వాళ్ళ వెంచర్స్ ఇంకా స్టార్ట్ కాలేదు హైదరాబాద్లో. సో అట్లా అనమాట. ఓకేనా? So thank you very much. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు కావాలంటే కాంటాక్ట్ చేయండి. బాయ్.